Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము టమాటా రసం ప్రిపేర్ చేసుకుందాము. ఈ టమాటా రసంని మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఈ ఒక్క రసం ప్రిపేర్ చేసుకుంటే చాలండి, ఇంకా ఎలాంటి కర్రీస్ అవసరం లేకుండా కేవలం ఈ రసంతో అన్నం మొత్తం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ముందుగా టమాటా రసం ప్రిపేర్ చేసుకోవడానికి పావు కేజీ టమాటాలు తీసేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే టమాటా రసం ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం తీసుకునే టమాటాలు బాగా ఎర్రగా పండినవి తీసేసుకుంటే రసం టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలన్నీ water వేసేసుకొని రెండు నుంచి మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత మళ్ళీ టమాటాలు మునిగేంత వరకు water వేసేసుకొని ఇప్పుడు ఈ టమాటాలను స్టవ్ పైన పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకోవాలి. టమాటాలు ఉడికేంతలోపు ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును వేసేసుకొని water వేసి నానబెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి టమాటాలు అయితే ఉడికిపోయినాయండి. పదిహేను నిమిషాల తర్వాత టమాటాలు మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన టమాటాలని స్టవ్ ఆఫ్ వేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు చల్లారేంత వరకు మనం ఒక మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, one and half table spoon జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. నా దగ్గర ప్రజెంట్ మిరియాలు లేవండి, అందుకని చెప్పేసి నేను మిరియాల పొడి వేసుకున్నా. మీరు ప్లేస్లో మిరియాలు ఉంటే కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి మసాలా పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలా పొడిని తీసి పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లోకి కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని water యాడ్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి టమాటాలు అయితే పూర్తిగా చల్లారిపోయినాయి. చల్లారిపోయిన తర్వాత టమాటాల పైన ఉన్న పొట్టును తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న టమాటాలను మళ్ళీ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన టమాటాలను కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న టమాటా పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందాక మనము నానబెట్టేసుకున్న చింతపండు రసాన్ని కూడా గింజలు తీసేసుకొని రసం సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము టమాటా రసం ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ముందుగా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు నుంచి ఆరు వరకు తొడిమ తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, అలాగే ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మనం వేసిన మసాలాని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని కాసేపు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి నాలుగు టమాటాలని పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడ మనకి ఈ విధంగా ఆయిల్ మొత్తం పైనకి తేలుతున్నప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. చింతపండు రసం మీ పులుపుకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రసంకి సరిపడినన్ని water వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ రసాన్ని ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. రసం మరుగుతున్నప్పుడు ఇందులోకి మనము ఒక చిన్న సైజ్ అంతా బెల్లం ముక్క వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మరిగిన తర్వాత ఫైనల్గా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకును వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి వేడివేడిగా పుల్ల పుల్లగా సూపర్ టేస్టీగా ఉండే టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. ఈ టమాటా రసము మనకి వేడివేడి అన్నంలో వేసేసుకొని తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి టమాటా రసం చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.